Audio Jungle.
కావాలి చెప్తే తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాం, పని మొదలుపెట్టని చెప్పలేదు. ఎందుకంటే high court building కాదు, కోర్టు బిల్డింగ్ స్టార్ట్ చేస్తారు. అలాగే కాదు మన ఇది మన సొసైటీ గోపులాపురం కూడా అది మోడల్ స్కూల్ వచ్చింది, సైట్ ఇచ్చాము.
Register training centers,
కాదు స్కూల్ లేదా model school.
Driving school, driving school, model school, model school.
model school.
తర్వాత స్టైల్ మొన్న కమిషనర్ మారిన స్కూల్ది డబ్బులు అన్నీ చెప్పాను, మళ్ళీ చెప్పినాను. అభివృద్ధికి మేము అడ్డుపడం, నీ మాదిరి అబద్ధాలు చెప్పే అవసరం మాకు లేదు. ఏదో మాట్లాడే కే ట్యాక్స్ అని ఏ ట్యాక్స్ అని ఇవన్నీ సరిపోక ఓర్చలేక, అభివృద్ధిలో ముందుకు పోతున్నా ఓర్చలేక, మా ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఓర్చలేక ఏదో పిచ్చి పిచ్చి వాగు వాగాడు. ఆయన సంగతి తెలుసు కాబట్టి ఓడిపోయాడు. ఇంకా సిగ్గు రాదంటే ఇంకా ఏదో గెలుస్తాం అయితే అని ఆయన గెలిచే ప్రసక్తి లేదు. మేము శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ డోన్ ఉంటుంది. ఆయన కళలు సాగమైనా దయచేసి ఇప్పుడే మానుకో, ఏదైతే సంపాదించుకో దాన్ని పెట్టుకుని కానీ ఇలా చీప్ పాలిటిక్స్ మాట్లాడదు. కే ట్యాక్స్ మాకు అతి లేదు. నీ గురించి మాట దాన్ని కూడా తీస్తావు. ఇక నువ్వు మమ్మల్ని తడుకుంటున్నావు, తడుకోవద్దు. కోట్ల ఒక వాల్యూ గల ఫ్యామిలీ. నీ ఆస్తి ఎంత ఒకసారి బయటపెట్టు. నువ్వు ఎమ్మెల్యే కాకముందు ఎంత ఆస్తి, ఎమ్మెల్యేకి నీ ఆస్తి ఎంత, ధైర్యం నీకుందా? మేము పెడతాం. ఎమ్మెల్యే ఎంపీ కాదనే పెడతాం ఆస్తి ఎంత ఉందో. ఇంకా 15 మా ఆస్తి పెడతా ఎంత నువ్వు పెడతావు? ఎందుకు పరిపాలన మాట్లాడతావు? పెద్ద మేధా అనుకుంటున్నావు, మేధావి ప్రజలు చిక్క మేధా ఓడించారు నిన్ను. నువ్వు చేసే అరాచకాలు నీ సంగతి దండిగా ఉంది, నీకు చెప్పాలంటే దండిగా ఉంది. మళ్ళీ మమ్మల్ని తడుకుంటే నీ జీవితం మీ కుట్రంతా బయట పెడతాం. నువ్వు ఎక్కడే చేసావు, ఎక్కడ చేసావు మొత్తం బయట పెడతాం. ఈరోజు మేము ఫస్ట్ టైం జాబ్ మేళా పెట్టాం. నా బిడ్డ సహకారంతో చాలామంది యూత్ కలిసి పెద్ద పెద్ద కంపెనీస్తో మాట్లాడి అది నిజాయితీ, అది అవినీత్యా, అంతవరకు డబ్బులు ఇచ్చారా? సో మేమే ప్రతి గ్రామంలో ఈ దరిద్ర పరిపాలనలో ఉద్యోగాలు లేక ప్రతి గ్రామంలో మమ్మల్ని చెప్తే మా యూత్ పటాలంతా కలిసి ఒక టీం పడి అందరితో మాట్లాడి ఆ రోజు ఎలక్షన్ మాట ఇచ్చాం మేము. ఎలక్షన్ అయిపోయాక మేము జాబ్ మేళ పెడతాం. సాధ్యమైనంత అన్ని పెద్ద పెద్ద కంపెనీతో మాట్లాడి ప్రతి దాదాపు 600 మంది సెలెక్ట్ అయ్యారు. ఇంకా 400 మంది పెండింగ్ ఉంది. అది అభివృద్ధి కార్యక్రమం కాదు, అది అవినీతి కార్యక్రమా.
చూసి మాట్లాడు. ఏదో నీకు పెద్ద మేధావిని, నాకు ఏదో ఫైనాన్స్ మినిస్టర్ చేశాను, నీ మా నన్ను చేశాను ప్రధానమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ అంత మాత్రం మేధావి అనుకోదు. ప్రజల్లో తెలుసు ఎవరు కరప్షనో, ఎవరు టోకెన్ పెట్టారో. ఈరోజు పోతుల్లో కొట్టింది మీ మనుషులు కదా. తర్వాత బేచర్లో
వెంకటనారాయణ.
రుద్రారం అంట, సీతారాం
ముఖం.
ముద్దవరం.
ముదం.
రుద్రవరం మర్డర్ అయింది. ఆ కార్యకర్త ఆయన స్వామి, చాలా ఇంపార్టెంట్ ఆయన స్వామి. ఆయన ఏడు కూర్చుంటే ఆయన ఎవరు చెప్పాడు, చెప్పింది మీ వాళ్ళు కదా. ఈరోజు మీ ముఖ్యమంత్రి ఏదో మేము చంపకున్నా, తెలుగుదేశం చంపకున్నా, చంపినారు. నిన్న మన పత్తికొండ ఓసూరు ఏమైంది?
హోసూరు. హోసూరు.
ఓసూరు చెప్పారు, మాజీ సర్పంచ్ వాడు ఎవరు చంపింది? నిన్న బుక్కాపురంలో మౌనం కొట్టారు. ఖబర్దారని హెచ్చరిస్తారు. ఇక మీదట మీ కార్యకర్తలు, వైకాపా కార్యకర్తలు వాళ్ళ ఆట చాలా ఇక సగనీయం. తప్పకుండా చట్టం పనిచేసిపోతుంది. ఎవరైతే ఇటువంటి కార్యక్రమం చేస్తే తప్పకుండా యాక్షన్ తీసుకొని ఇప్పటి ప్రసక్తి లేదు. మా ముఖ్యమంత్రి గారు చెప్తారు, ఎక్కడ మనం గలాట చేయకూడదు, ప్రశాంతంగా కూడా అనే ఉద్దేశాన్ని మేమంతా ప్రశాంతంగా అభివృద్ధి ముందుకు పోతుంటే మీరు ఓర్చలేక మామూలు చంపడం కాక మామూలు కొట్టుతున్నారు. మాకు చేతకాకని కాదు, మా లీడర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎక్కడ పార్టీకి చెడ్డ రాకూడదు, ఆ ఇన్స్ట్రక్షన్ మేము తప్పించి నువ్వు ఇట్లా భయపడితే భయపడుతున్నావు కాదు. దయచేసి మానుకోమని చెప్తున్నాను. ఈ కే ట్యాక్స్ మానుకో, నీ ట్యాక్స్ ఎంత చెప్పు ఫస్ట్, నీ బేచర్ నీకు అంత చెప్తున్నాను. బేచర్ ఎంత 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 భయపడిచావు, నీ మాదిరి పోలీసు వాళ్ళ స్థలం తీసుకొని నేను రోడ్డు పెట్టుకోలేదు, ఇల్లీగల్ కాదా అది? ఏ రకం పెట్టాను నీకేంటి, నువ్వు వాస్తవంగా దాని వల్ల గోడ కట్టిస్తాం మేము, తప్పకుండా గోడ కట్టిస్తాం. నువ్వు చేసేది ఎవరైనా బాగుంది, దయచేసి మమ్మల్ని తడుకోదండి. మాకు ఒకరితో కాంట్రాక్ట్తో డబ్బులు తీసుకునే అవసరం లేదు, నువ్వు దాన్ని తీసుకున్న డబ్బు మేము కావట్లేదు. ఎందుకంటే గురిగింజ గుద్ద నడిపాడు అట్లా మాట్లాడుతున్నావు. నువ్వు చేసిన పనులు, చేసిన తప్పులు చచ్చిపోవడానికి మా మీద చేస్తావు కాబట్టి దయచేసి అటువంటి పనులు మానుకో. మాకు ట్యాక్స్ వసూలు పని లేదు, ఎవరితో వసూలు పని లేదు. మేము డైరెక్ట్ చెప్పాము, మీరు స్వేచ్ఛగా మీ వ్యాపారం చేసుకోండి, ట్రాన్స్పోర్ట్ కానీ బండాలు కానీ. అందుకోసం బేచర్ ఫ్యాక్టరీ మూసేశారు. ఎందుకు మూసేశారు బేచర్లు? యారు భయపడతారు, వైశ్యులు భయపడతారు, ప్రతి ఒక్కరు భయపడతారు. నీ భయం అలా పెట్టారు. మేము వచ్చాము, 2 నెలలు ప్రశాంతంగా బతుకుతున్నారు, స్వేచ్ఛ ఉంది, ఎవరికి ఇబ్బంది లేకుంది. కాబట్టి అటువంటి పరిమాణ మాట మానుకొని ఇక్కడ గుర్తు తెచ్చుకో, నీ జీవితంలో మళ్ళీ ఎమ్మెల్యే కాలేవు, ప్రజలు నమ్మరు. నేను ఇంకోసారి నేను గెలిపించే ప్రసక్తి.